ఫ్రెండ్స్, మా బాబు ఏమో కొనుక్కొచ్చుకుండు, చూద్దాం. తీ నాన్న, ఏముంది అందులో? ఓపెన్ చేయి, చూద్దాం. ఏమో కొనుక్కొచ్చుకుండు. ఇగో వాళ్ళ తమ్మునికి ఇస్తలేడు తీయడానికి. ఆగు నాన్న, అన్న తీసినాక నీకే ఇస్తా. చూపిరా జల్లి, తమ్ముడు ఏడుస్తుండు. ఏం తెచ్చినావు? ఏంటది బాక్స్ చూపి.
Water bottle water bottle
ఆ? water bottle తెచ్చుకున్నావా? ఓపెన్ చేయి దబదబా.
ఓపెన్ చేసిన.
ఓపెన్ చేయి. ఏది చూపి నాన్న. ఓఫో, ఇలా ఉందా? పైన గుంజు క్యాప్. ఓ, ఇలాంటి బాటిల్ తెచ్చుకున్నావా? Okay okay. ఇదేందిరా జగ్గు టైపు?
జగుటా.
పట్టుకున్నా ఆగు, తమ్ముడు పట్టుకొని చూస్తాడు, కోసుకుంటుంది. ఏమన్నది తీ, ఊకే అట్లా ఏయకు. తమ్ముడు చూ పట్టుకుంటే ఏమవుతుంది? వాడికి రాదు అది పట్టుకోనికే. వాడు చిన్నగా ఉన్నాడు, చూస్తా అంటుండు వాడు. చూడు నాన్న, కింద పెట్టు.
మీ ఇక్కడ రాసి పెట్టింది.
ఆ మమ్మీ. ఏంటిది?
ఇగో ఇక్కడ.
ఏం రాసి పెట్టింది ఇక్కడదే? కాదురా, ఆయిల్ బాటిలు. వాటర్ బాటిల్ అన్నావు, ఇది ఆయిల్ బాటిల్. నేను వాటర్ బాటిల్ అంటే నిజంగానే అనుకున్నా. ఆయిల్ బాటిల్. అమ్మో చూడండి ఎట్లుందో ఇది. ఇగో ఇక్కడ చూస్తే అర్థమైంది ఆయిల్ బాటిల్ అని. క్యాన్లల్లో వేసి పెడతాం కదా నూనె, ఇట్లాంటి బాటిల్ తెస్తే మనకేం తెలుస్తుంది చెప్పండి, అందుకనే.